ఈ షర్ట్ ఎవరిది? ఈ సైజ్ కూడా నాది కాదు. ఏనో?
ఏంటండి?
ఈ షర్ట్ ఎవరిది?
నాకేం తెలుసు, మీది కాదా?
అసలు నాకు బ్లాక్ కలర్ షర్టే లేదు, ఈ సైజ్ కూడా నాది కాదు.
నాకేం తెలుసండి షర్ట్ ఎవరిదో?
అంటే నేను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి ఎవరు వస్తున్నారు? ఛీ, అందరిలాంటి దాన్ని కాదనుకున్నానే, కానీ నువ్వు కూడానా?
ఏంటండి నన్ను అనుమానిస్తున్నారా? నేను చెప్పేది వినండి. ఏవండి?
కార్తీక్, కార్తీక్.
ఏంటి బాబు?
ఆంటీ, కార్తీక్ లేరా?
లేరమ్మా.
అవునా, సరే, ఇది కార్తీక్ షర్ట్ ఇచ్చేయండి.
మావోడి షర్ట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఓ అదా, నా భార్య మీద నాకు కొంచెం అనుమానం ఉండే ఆంటీ, ఈ దెబ్బతో అనుమానం మొత్తం పోయింది.
ఏంటి, భార్యను అనుమానిస్తున్నావా?
అయ్యో ఆంటీ, నాది అనుమానం కాదు, ప్రేమ. ప్రేమ ఉన్న చోటే అనుమానం అంటారు కదా.
అందరిలాగా సొల్లు కబుర్లు చెప్పకు. ప్రేమున్న చోట అనుమానం ఉంటుందని. నీది నిజమైన ప్రేమ కాదు, నిజంగానే అనుమానం.
బట్టలు మడత పెట్టేది నేనే, కానీ ఆ షర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
చూడు నాన్న, భార్యాభర్తల బంధం అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. అప్పుడే ఆ బంధం జీవితాంతం బలంగా ఉంటుంది. అలా కాదని ఇలా అనుమానిస్తే ఆ బంధం మధ్యలోనే ఆగిపోతుంది.